అమ్మా, నిన్న రేపు విశ్వామిత్ర మహర్షి వస్తారని చెప్పావు కదా, ఈరోజు ఆ కథ చెప్తావా? అవును రాధికా, రెడీనా? ఇదే రాముడు జీవితంలో మొదటి పెద్ద అడుగు. మహర్షి అయోధ్యకు రావడం. ఒక తెల్లవారుజామున అయోధ్యలోని రాజభవనం బయట భారీ శబ్దం వినిపించింది. రాజు దశరథుడు బయటకు వచ్చి చూస్తే అక్కడ ఒక మహామహర్షి, తపస్సు వల్ల వెలుగుతున్న ముఖం, కన్నుల్లో దీప్తి. అతనే విశ్వామిత్ర మహర్షి. అమ్మా, ఆయన కోపంగా ఉన్నాడా? లేదురా, అయితే ధైర్యంగానూ గంభీరంగానూ ఉన్నారు. రాజు దశరథుడు ఆయనను గౌరవంగా లోపలికి తీసుకువెళ్లాడు. విశ్వామిత్రుడు ఇలా అన్నాడు: మహారాజా, నేను చేస్తున్న యజ్ఞాన్ని రాక్షసులు చెడగొడుతున్నారు. ఆపడానికి ఒక వీరుడు కావాలి. అమ్మా, రాక్షసులా? భయంకరం కదా? అవునురా. కాని విశ్వామిత్రుడు ఎవర్నూ అడిగాడు తెలుసా? ఎవర్నీ? రాముడిని. కేవలం పదహారేళ్లు మాత్రమే ఉన్న రాముడిని. అమ్మా, చిన్నవాడైనా రాక్షసులతో ఎలా పోరాడతాడు? అదే విషయం. రాజు దశరథుడు కూడా భయపడ్డాడు. మహర్షి, రాముడింకా చిన్నవాడు అని చెప్పాడు. అతని ధైర్యం సాధారణం కాదు. ఆయనని నేను రక్షిస్తాను. ప్రపంచానికి ఆదర్శంగా ఎదగాలి రాముడు. ఇది విన్న రాముడు శాంతంగా ధైర్యంగా ఇలా అన్నాడు: తండ్రి, మహారాజా, మహర్షి సేవ చేయడం మా అదృష్టం. అమ్మా, ఎంత మంచి మాటలు మాట్లాడతాడో రాముడు. అందుకే అందరూ ఆయనను ఇష్టపడేవారురా. రాముడు లక్ష్మణుడు ఆయుధాలు తీసుకుని విశ్వామిత్ర మహర్షితో కలిసి అడవుల్లోకి ప్రయాణం మొదలుపెట్టారు. విశ్వామిత్ర మహర్షి రామ లక్ష్మణులను ఒంటికొండలా ఉన్న ఒక అడవిలోకి తీసుకువెళ్లారు. చుట్టూ చెట్లు ఎండిపోయినట్టుగా, పక్షుల శబ్దం కూడా లేదు. అది తాటకీ అరణ్యం. ఎందుకంత నిశ్శబ్దమమ్మా? ఎందుకంటే అక్కడ ఒక భయంకరమైన రాక్షసి ఉండేది, తాటకి. ఆమె రోర్ చేస్తే నేల కంపించేది. ఆమె యక్షరాజైన సుకేతుని కుమార్తె మరియు సుందుడి భార్య. ఆమె తన కుమారుడు మారీచుడితో కలిసి అడవుల్లో యజ్ఞాలు చేస్తున్న ఋషులను వేధించేది. అందుకే ఆ అడవిలో ఎవ్వరూ ప్రవేశించేవారు కాదు. మహర్షి రాముడికి ఇలా చెప్పాడు: రామా, ధర్మం కోసం కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలే తీసుకోవాలి. ఈ అడవిలో ప్రజలను రక్షించాలంటే తాటికిను అడ్డుకోవాలి. అమ్మా, రాముడు భయపడలేదా? అయ్యో కాదురా, అతనే ధైర్యానికి రూపం. ఆయన విల్లు బిగించుకుని ఇలా అన్నాడు: మహర్షి, నేనున్నాను. ప్రజల రక్షణ నా కర్తవ్యం. లక్ష్మణుడు కూడా అన్నయ్య పక్కనే నిలబడ్డాడు. ఒక్కసారిగా అడవి మొత్తం కదిలిపోయింది. గాలి వేగంగా ఊదింది. చెట్లు ఒకదానికొకటి తగుల్తూ శబ్దం చేశాయి. అమ్మా, వచ్చింది కదా తాటిక? అవునురా, ఒక భారీ ఆకారం మెరుపులా దూసుకువచ్చింది. ఆమె కేక వెయ్యగానే పక్షులు భయంతో ఎగిరిపోయాయి. తాటక ఇలా అరిచింది, ఎవరు వచ్చారు నా అడవిలోకి? రాముడు మాత్రం శాంతంగా విల్లు ఎత్తి సిద్ధంగా నిలబడ్డాడు. రాముడి తొలి వీరయుద్ధం. తాటిక దూసుకొస్తూ పెద్ద పెద్ద రాళ్లు విసిరింది. రాముడు ఒక్కో రాయిని విల్లుబాణాలతో నెమ్మదిగా ఛేదించాడు. లక్ష్మణుడు పక్కనుండి రాముడి రక్షిస్తూ నిలబడ్డాడు. అంత పెద్ద రాక్షసితో చిన్న రాముడు పోరాడగలడా అమ్మా? అందుకే ఆయన రాముడురా, ధైర్యమే ఆయుధం. కొంతసేపు పోరాడి ఒకటే బాణంతో తాటికిని చంపాడు. అడవి నిశ్చలమైపోయింది. పక్షులు మళ్లీ చెట్లపైకి వచ్చాయి. ప్రజలకు సురక్షితంగా బయటకు వచ్చారు. విశ్వామిత్ర మహర్షి ఆనందంతో ఇలా అన్నాడు, రామా, నువ్వు కేవలం వీరుడివే కాదు, ప్రపంచానికి మేలు చేసేవాడివి. అమ్మా, తర్వాతేమైంది? ఇంకా రాక్షసులున్నారా? ఉన్నారురా. తర్వాత మారిచ్, సుబాహు అనే భీకర రాక్షసులు వచ్చారు. వాళ్లతో రాముడి యుద్ధం మరింత మహత్తరం. కాని ఆ కథ రేపు రాత్రి. మరి ఇప్పుడు గుర్తుపెట్టుకునే విషయం ఏమిటి రాధికా? శ్రీరాముడు. అర్థమైంది కదా, ఇంక పడుకో. రాముడు కూడా అప్పట్లో చాలా త్వరగా నిద్రపోయేవాడు. సరి అమ్మా, రేపు మారీచ్ సుబాహు కదా చెప్తావు కదా? సరే, మరి శుభరాత్రి.